వాళ్ళ ఫ్యామిలీ ఇదే రాజకీయం కోసం
వాళ్ళు
మాకు అవకాశం కావాలా, మేము నిలబడాలా అనే తప్ప వేరే చింత లేదు వాళ్ళకి.
సునీత ఆడే డ్రామా.
రాజకీయం అంటే అందరితో అయ్యే పని కాదు అది. అందరితో షే షేక్ హ్యాండ్ ఇస్తుండాలా, భుజం చేయాలా, అందరితో మాట్లాడాలా, పనులు చేయాలా. ఏదో నీళ్ళకో కూర్చొని ఇంట్లో కూర్చొని హైదరాబాద్లో కూర్చుంటే రాజకీయం రాదు ఇది, అందరికీ రాదు అది. అది ఒక వైఎస్ కుటుంబానికే చెల్లేమో మన పులివెందులలో, పులివెందుల తాలూకాలో అందరితో అవుతుంది అది.
పులివెందుల పోలీసులకు ఏమని ఇచ్చారు మీరు?
అదే నాకు దొరికిన అన్యాయం చెప్పాను, ఇప్పుడు మీరు చెప్పేటని చెప్పాను నేను. నన్ను ఈ విధంగా కొట్టినారు, ఈ విధంగా హరాస్మెంట్ చేసినారు, హైదరాబాద్ ఇటు బెదిరించినారు, ఢిల్లీలో ఇటు చేసినారు, కడపలో మళ్ళీ నన్ను ఇటు కొట్టినారని చెప్పి అంతా నేను చెప్పాను వాళ్ళకి. చెప్తే సరే మేము మాట్లాడతాము, చేస్తాం, మేము యాక్షన్ తీసుకుంటాం అది ఇది అన్నారు. ఏం లేదు అసలు. నాలుగు రోజులు చూసినా, నాలుగు చూసి కడప ఎస్పీ గారికి ఇచ్చిన, ఎస్పీ దగ్గర నుంచి కూడా నాకు పెద్దగా ఏం రెస్పాన్స్ రాలే.
ఎస్పీ గారికి ఏమని ఇచ్చారు?
ఇదే అంతా మొత్తం అంతా ఇదే ఇచ్చింది.
ప్రాణహాని ఉందని చెప్పి ఏమని ఇచ్చారు?
ప్రాణహాని కూడా చెప్పాను నేను లెటర్లో.
లెటర్లో తర్వాత స్పందన లేదా?
లేదు. మళ్ళీ కోర్టుకు పోయినా నేను. కోర్టు ద్వారా మళ్ళీ ఎప్పుడో నాకు ఎస్కార్ట్ పంపించినారు. పంపించి నాకేం అవసరం లేదు పన్నా నేను. అయినా కూడా నేను తిట్టని ఉందని తెలిసి కూడా అప్పుడు ఎస్పీ గారు లేదు లేదు కృష్ణారెడ్డి, మీరు తోటకందు ఒంటరిగా పోతుంటారు, నాకు తెలుసు ఆ విషయము, మీకు ఉండడం సేఫ్టీ, అందరూ డబ్బులు పెట్టి రికమెండేషన్ పెట్టుకొని చేసుకుంటారు గన్మ్యాన్ల కోసము, నీకు నేను ఇస్తా అంటే నువ్వు ఎందుకు వద్దంటావు, నీకు తోడునట్టు ఉంటుంది ఎక్కడైనా కూడా చెప్తే నేను సరే అన్నప్పటికీ.
వివేకానంద రెడ్డిని రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి వాళ్ళ కుటుంబం దూరం పెట్టిందంట కదా, నిజమేనా?
ఎవరిని
వివేకానంద రెడ్డిని అప్పట్లో
ఎవరు దూరం పెట్టినారు? అల్లుడు అల్లుడు సునీత వల్లనే దూరమైనది సారు, లేకపోతే సారు దూరం అయ్యేవాడు కాదు, ఏమి కాదు.
మీరే ఆయన దూరం పెట్టారా, ఈయనే వాళ్ళని దూరం పెట్టారా? మీరు అంటే అక్కడ ఉన్నారు కాబట్టి మీకు తెలిసి కాబట్టి
జ జగన్ జగన్ వాళ్ళతో అటాచ్మెంట్ లేకుండా వీళ్ళు ఎందుకు ఇండివిజువల్గా పోరాడాలని ఏదో పెద్దగా ప్రయత్నం చేస్తుంటారు, కుదరలేయి. మళ్ళీ అప్పుడు పద్నాలుగులో ఎలక్షన్లో నిలబడాలని ఊరట్లు వినాడు రాజశేఖరు. నిలబడి సారేమో కాంప్రమైజ్ అయిపోవాలని, కలిసిమెలిసి ఉండాలా, ఫ్యామిలీ అంతా ఉండాలని. కానీ సార్ మాట ఆడ ఉండి వింటున్నారు వాళ్ళు, వినడంలే
వివేకానంద రెడ్డి వాళ్ళని దూరం పెట్టింది.
వాళ్ళను
మీరు పోలీస్ స్టేషన్లో మీరు ఎవరెవరి మీద ప్రాణహాని లేదంటే కంప్లైంట్ ఇచ్చి రాసి
ఇచ్చాను ఇచ్చాను ఇచ్చాను
పేర్లతో ఇచ్చారా?
ముగ్గురు పేరు మీద
పేర్లతో సహా ఇచ్చారా?
ఇచ్చాను. రామ్ సింగ్ సారు, నరెడ్డి సునీత, నరెడ్డి రాజశేఖర రెడ్డి, శివప్రకాష్ రెడ్డి ఆల్సో.
ప్రకాష్ రెడ్డి.
యాభై క్వశ్చన్లు తయారు చేసుకొని లిస్టు పెట్టినారు ముందర, ఎంత సమాధానం చెప్పమని. యాభై చెప్పిన తర్వాత ఇంకా ఏమున్నాయి చెప్పండి అన్నా నేను, ఇంకా ఏం లేవన్నారు.
తప్పేం లేదు, అడగడం తప్పే ఉంటుంది.
ఈ కేసు విషయంలో ఏమైనా వైఎస్ షర్మిల గారు మీ మీద ఏమైనా?